ZB9 news కి స్వాగతం. కరీంనగర్ మాజీ మేయర్, రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్, కరీంనగర్ నిజామాబాద్ మెదక్ ఆదిలాబాద్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థి సర్దార్ రవీందర్ సింగ్ మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ సమావేశంలో న్యాయవాది తేజ్దీప్ రెడ్డి, కోమటిరెడ్డి, పెండ్యాల మహేష్, కెంసరం తిరుపతి, రామ్ యాదవ్, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ అభివందనాలు. అలాగనే మీ అందరికి కూడా పాదాభివందనాలు. ముఖ్యంగా ఈరోజు మిమ్మల్ని అందరితోటి ఇంటరాక్ట్ అవుతూ నాతో పాటు తేజ్దీప్ రెడ్డి గారు, మహేష్ గారు, కెంసారం తిరుపతి గారు, కాకతీయ జేఏసీ చైర్మన్ రాము యాదవ్ గారు, సర్పంచ్ రాజు గారు, అలాగనే అవినేష్ గారు పాల్గొన. ఆలోచించండి మీరు, ఎటు వేసినా కానీ అది కాంగ్రెస్ ఖాతాకి. కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఏందో మీకు చెప్తా. ఎక్కడ కట్టినా పర్లేదు కానీ మన దొడ్డిలో చీనాలి, మన దొడ్డిలో చీనాలనే కార్యక్రమం వాళ్ళ కార్యక్రమాలు అవి. అందుకే ఈ హరికృష్ణ పంపించారు ఎమ్మెల్యేలు మంత్రులు కలిపి, గొప్ప బీఆర్ఎస్ టికెట్ తీసుకో, గెలిచినాక మా దాంట్లో రావచ్చు అని. తిరిగి సార్ వాపసు పంపిడా లేదా? ఆలోచించండి దయచేసి. ఈ ఎన్నికలు ఆషమాషి కాదు, విద్యావంతుల ఎన్నికలు. రాత్రికి రాత్రే నల్లాలు మూడు మూడు ఆ షర్ట్లు మార్చుకున్న వాళ్ళం కాదు ఇక్కడ. ఆలోచించి ఓట్లు వేయవలసినవి. సో ఈ రకంగా చాలా విషయాలు చెప్పేటివి ఉన్నాయి మీకు, ఇంకా చాలా విషయాలు చెప్పేటివి ఉన్నాయి. ఇక ట్రస్మా, ఒక ట్రస్మా స్టార్ట్ అయింది, మీకు తెలుసు. ట్రస్మా ఏంది? వాళ్ళ ట్రస్మాకు ఒక అసోసియేషన్ ఉంది, కానీ 75,000 మంది టీచర్లు పనిచేస్తున్నా ఆ ప్రైవేట్ టీచర్లకు ఎందుకు అసోసియేషన్ పెట్టలేకపోయినరు? ఎందుకు 75,000 మంది టీచర్లకు అసోసియేషన్ లేదు ఈరోజు? యాజ్ ఎ మేయర్గా ఉన్నప్పుడు కార్మికులందరికీ కరీంనగర్లో మున్సిపల్ నగరపాలక సంస్థలో పనిచేస్తున్న కార్మికులందరికీ కూడా తప్పనిసరిగా పిఎఫ్ ఉండాలి, వాళ్లకు ఉద్యోగ భద్రత ఉండాలనే ఆలోచనతోటి నేను మొదటిసారిగా గెలిస్తేనే ఆ కార్యక్రమాన్ని తీసుకున్నా. మరి ఈ పాపం ఈ టీచర్ల ఉద్యోగ భద్రత ఎక్కడుంది?
దయచేసి ప్రైవేట్ టీచర్లు ఆలోచించండి మీరు. నేను చెప్పలేదు, మీరు చాలా చదువుకున్న వాళ్ళు, ఎంఏ డిగ్రీలో పోస్ట్ గ్రాడ్యుయేట్ ఉన్నారు మీరు, చాలా రకాల ఆలోచించే శక్తి ఉంది మీకు. మీ గురించి ఒక్కరోజు ఏ పార్టీ నాయకుడన్నా ధర్నా చేసిన సందర్భం దయచేసి చూపించండి నాకు. ఒక్కరోజు. ఇగో నేనున్నా మీతోటి, మీ ఉద్యోగ భద్రత కల్పిస్తా. 11 నెలలు 12 నెలలు పని చేసుకొని 11 నెలల జీతం ఇస్తారు వీళ్ళు. శ్రమ దోపిడీ అరికడతా, శ్రమ దోపిడీని చట్టసభలో దానికి ఒక చట్టం తీసుకొస్తా. 12 నెలలు పనిచేస్తే 12 నెలల జీతమే ఉండాలి. ప్రైవేట్ టీచర్లకు ఎక్కడ హాలిడేస్ ఇవ్వరు, అన్ని జనరల్ హాలిడేస్ కూడా వాళ్ళకి అప్లికేబుల్ కావాలి. ఇవి ఎవరు మాట్లాడరే? నేను మీతో షేర్ చేసుకుంటున్నా ఈరోజు, మీ ద్వారా వాళ్ళందరికీ తెలవాలని, ప్రైవేట్ టీచర్లందరికీ కూడా. నేను వాళ్ళ కోసం కూడా కొన్ని కార్యక్రమాలు తీసుకుంటాను. కానీ ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే ఒకటే, ఈ ఎన్నికలలో ఒక ఆయన స్పీచ్ ఇస్తాడు, మొత్తం సస్యశ్యామలం చేసేస్తా, మొత్తం సస్యశ్యామలం చేసేస్తా, ఆదిలాబాద్ జిల్లాను పర్యాటక కేంద్రంగా చేస్తా. నాకు ఒకటి అర్థం కాలేదు దయచేసి, ఏమన్నా ఇది ముఖ్యమంత్రి ఎన్నికల, ఎమ్మెల్సీ ఎన్నికలు? మొత్తం 39 ఎమ్మెల్సీలలో ఒకటి ఎట్లా సస్యశ్యామలం చెప్తా నాకు అర్థమవుతలేదు. అదే నేను అడుగుతున్నా ఈరోజు, ఏ హామీలు మీ చెప్పండి కదా. ఇగో ప్రైవేట్ టీచర్లకు ప్రతి ఒక్కరికి కూడా 5 లక్షల ఇన్సూరెన్స్ చేపిస్తా నేను నా సొంత డబ్బులతోటి. కాలు మొక్కుతా, దండం పెడతా, గదవలు పడతా, కానీ నిరుద్యోగులకు ప్రైవేట్ టీచర్లకు మాత్రం తప్పనిసరిగా 5 లక్షల ఇన్సూరెన్స్ చేపిస్తాను. వీళ్ళు ఎప్పుడన్నా ఎక్కడన్నా పుస్తకాలు, ఇంకొక విషయం చెప్తా మీతోటి.